Hi everyone, welcome to More Money Trading Education Hub. ఈరోజు వీడియోలో రేపు జరగబోయే 24 జనవరి 2025 నిఫ్టీ యొక్క ఇంపార్టెంట్ సపోర్ట్ రెసిస్టెన్స్ గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇంపార్టెంట్ సపోర్టు ఇక్కడ చూడండి ఇంట్రాడే పర్పస్లో, అలాగే ఇంట్రాడే రెసిస్టెన్సీ ఇక్కడ మీరు గమనించినట్లయితే ఈ యొక్క వాల్యూ గమనించారా, ఇది ఇంపార్టెంట్ రెసిస్టెన్సీ. ఇప్పుడు మార్కెట్ ఈ బిట్వీన్ మధ్యలో నడుస్తుంది. సో అంతేకాకుండా ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇక్కడ మనకు double bottom and W pattern అనేసి మనం వాడుక భాషలో చెప్పుకోవచ్చు, స్టాక్ మార్కెట్ భాషలో. ఓకేనా? ఇక్కడికి ర్యాలీ కంప్లీట్ అయింది ఇప్పటికి. సో నెక్స్ట్ 23,294 అబోవ్ సస్టైన్ అవుతుందా లేకుంటే అక్కడి నుంచి అగైన్ డౌన్ సైడ్కి వస్తుందని మనం గమనించాలి. ఒకవేళ రేపు గ్యాప్ అప్ ఓపెన్ అయితే ఈ యొక్క వాల్యూ ఇక్కడ గ్యాప్ అప్ ఓపెన్ అయింది అనుకుందాం, ఫస్ట్ రెసిస్టెన్స్ మనకి ఇక్కడికి వస్తుంది, గమనించండి. ఇక్కడ ఇంకొక రెసిస్టెన్స్ ఎక్కడ ఉందంటే ఈ యొక్క వాల్యూ బాగా గమనించినారంటే 23,400, ఇది కూడా ఒక రెసిస్టెన్స్గానే చూసుకోవాలి. రేపు ఒకవేళ గ్యాప్ అప్ ఓపెన్ అయితే, గ్యాప్ అప్ ఓపెన్ అయిన తర్వాత ఫస్ట్ ఇక్కడ రెసిస్టెన్స్ వస్తుంది. ఒకవేళ ఈ రెసిస్టెన్స్ని అప్ సైడ్కి బ్రేక్ ఇస్తే అప్పుడు ఏమవుతుంది, ఈ విధంగా ఈ యొక్క రెసిస్టెన్స్ మనకు నెక్స్ట్ అక్కడ సపోర్ట్గా వర్క్ అవుతుంది. సో అప్పుడు మనము ఈ విధంగా మీకు కనిపిస్తుంది. ఒకవేళ గ్యాప్ అప్ ఓపెన్ అయ్యి ఇక్కడి నుంచి ఇలా వెళ్ళి ఈ యొక్క రెసిస్టెన్స్ని అప్ సైడ్కి బ్రేక్ అవ్వకపోతే అగైన్ ఈ విధంగా డౌన్ సైడ్కి రావచ్చు. వచ్చినప్పుడు ఇది ఏమవుతుందంటే ఇక్కడ కనిపిస్తున్న వాల్యూ మనకి 23,294, ఇది మనకు సపోర్ట్ అవుతుంది. బట్ ఇక్కడ ఈ సపోర్టు డౌన్ సైడ్కి బ్రేక్ అయిందంటే అగైన్ ఈ విధంగా మనకి డౌన్ సైడ్కి చూసుకోవచ్చు. సో ఈ విధంగా స్టాక్ మార్కెట్లో ఏదైనా ఒక ట్రేడ్ కానీ ఒక స్టాక్ కానీ ఒక ఇండెక్స్లో కానీ ట్రేడ్ చేసేటప్పుడు దానికి సంబంధించిన సపోర్టు రెసిస్టెన్స్ అనేది ఖచ్చితంగా మీకు తెలిసి ఉండాలి. నెక్స్ట్ క్యాండిల్ స్టిక్ ప్యాటర్న్స్ గురించి అవగాహన ఖచ్చితంగా ఉండాలి. ఇవే కాక ఇండికేటర్స్ కూడా మనకు కొన్ని హెల్ప్ చేస్తుంటాయి. హిల్ ఇండికేటర్స్ని ఏ విధంగా ఉపయోగించాలి అనేది కూడా మీకు తెలిసి ఉండాలి. ఇలా మీకు తెలియకుండా మీరు ట్రేడ్ చేయడం వల్ల మార్కెట్లో లాస్ బుక్ చేయాల్సి వస్తుంది. మనము ఒక సపోర్టు రెసిస్టెన్స్తో పాటు ఇప్పుడు ఇది డబ్ల్యూ అనేది కనిపిస్తుంది, ఇది ఒక డబ్ల్యూ ప్యాటర్న్. సో ఈ వీడియోలో ఇవన్నీ వీడియో మనం కవర్ చేస్తున్నాం. సో మనం చెప్పే సబ్జెక్టు మీకు నచ్చినట్లయితే, మన కంటెంట్ బాగుందనిపిస్తే ఖచ్చితంగా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల మన ఛానల్ గ్రో అవుతుంది. దాంతోపాటు మీ వాళ్ళు ఎవరన్నా కానీ స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తుంటే వాళ్ళకు మన ఛానల్ని ఖచ్చితంగా షేర్ చేయండి. బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయడం వల్ల మనం డైలీ నోటిఫికేషన్స్ ఇస్తాం. రేపటి స్టాక్ కానీ ఒక ఇండెక్స్లో కానీ ఇంపార్టెంట్ సపోర్ట్స్ ఏంటి, రెసిస్టెన్స్ ఏంటి, ఏం ప్యాటర్న్ ఫామ్ అయింది, ఏ విధంగా అనేసి. ఓకేనా? సో ఇప్పుడు ఇంకొక విధంగా మీరు గమనిస్తే, ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇక్కడ బాగా గమనించండి, ఇదేమవుతుంది, ఒక డౌన్ ట్రెండ్ ప్యాటర్న్కి రెడీ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాగా గమనించండి. గమనిస్తున్నారా? ఈ విధంగా ఒక డౌన్ ట్రెండ్కి ఇక్కడ స్టార్ట్ అవుతుంది. సో ఇప్పుడు ఇది ఒక మనము రెసిస్టెన్సీ లైన్గా కూడా మనం అనుకోవచ్చు. రెసిస్టెన్స్కి ఇట్లా రెడ్ కలర్ లేదా కాషాయం కలర్ వేస్తున్నాం. సో దీన్ని బ్రేక్ ఇవ్వాల. దీన్ని బ్రేక్ ఇచ్చినాక వెంటనే రెసిస్టెన్స్ ఎక్కడుంది, 23,294. దాని తర్వాత నెక్స్ట్ రెసిస్టెన్స్ ఎక్కడుంది, 23,422. ఓకే, మల్టిపుల్ టైమ్ సపోర్ట్స్ ఎక్కడ తీసుకుంది, నియర్ బై ఇప్పుడు ఒక అంటే ఒకటి ఈ విధంగా ఇక్కడ తీసుకుంది. మీకు అర్థం అవ్వాలని ఎటువంటి ఎడిటింగ్ మనం చేయడం లేదు, ఏ ఏ టూల్స్ ఏ విధంగా వాడుతున్నామని. నెక్స్ట్ ఈ విధంగా ఇక్కడ ఒక సపోర్ట్ తీసుకుంది. ఇది ఇలా సపోర్ట్ తీసుకోవడాన్ని ఏమంటాం, డబుల్ బాటమ్. డబుల్ బాటమ్ అంటే ఆటోమేటిక్గా మనకు డబుల్ ప్యాటర్న్ ఫామ్ అవుతుంది. సో ఈ విధంగా ఫ్రెండ్స్, ఇలా మనము దేనైనా కానీ ఒక ఇండెక్స్లో ఏ విధంగా ట్రేడ్ చేయాలనేసి మీరు తెలుసుకున్నారు. ఓకే ఫ్రెండ్స్, జై హింద్. మన వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి.